మనకి వందల యూనివర్సిటీస్ ఉంటాయి, రకరకాల ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఆ క్యాంపస్లో ఫోటోలు కలర్ కలర్గా చూసుకుంటూ ఉంటే అసలు బ్రోషర్స్లో పిచ్చెక్కిపోతున్నాయి.
అవును. అవును.
కానీ అలాంటిది ఏ యూనివర్సిటీ కరెక్ట్, ఏది క్రెడిబుల్?
యా.
ఎందుకంటే మీకైనా మీ ఓన్ ఎక్స్పీరియన్స్లో మీరు కొన్ని కొన్ని విషయాలు తెలుసుకోక రాంగ్ కన్సల్టెన్సీకి వెళ్ళి మీరు పొరపడ్డారు.
అవును.
కాబట్టి అలా జరగకుండా మీరేం గైడెన్స్ ఇస్తారు yash?
ఇప్పుడు ఇక్కడ university selection is very important అండి. యాజ్ I said, ఇప్పుడు నేను ఎక్కడ మోసపోయానంటే ఆ యూనివర్సిటీ ఎలాంటిదో కూడా నాకు తెలియదు. అంటే నాకు కన్సల్టెన్సీ వాళ్ళు ఏది చెప్తే అది నేను విని వెళ్ళాల్సిన పరిస్థితి ఉండేది అప్పుడు నాకు.
రైట్,
అంటే అప్పుడు చెప్పాలంటే 2006, 2008 ఆ టైంలో ఇంటర్నెట్ కూడా కొంచెం తక్కువ, ఇప్పుడంతా లేదు. అంటే ఈ ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ ఇదంతా కూడా తక్కువ ఉండేది అప్పుడు.
అవును,
బట్ ఇప్పుడు కూడా అప్పుడు ఎంత ఉందో ఇప్పుడు అంతకన్నా ఎక్కువ ఉందని చెప్తాను నేను.
రైట్.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు యూనివర్సిటీ సెలెక్షన్ కానీ కోర్స్ సెలెక్షన్లో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అక్కడ అనుకునేది ఏంటంటే అందరూ కంప్యూటర్ సైన్స్ వాళ్ళు కంప్యూటర్ సైన్స్కే వెళ్ళాలి, ఆర్ మెకానికల్ వాళ్ళు మెకానికల్కే వెళ్ళాలి అట్లా అని అంటారు. కానీ యూఎస్ అంటే majority of the students cross streaming, అంటే ఇప్పుడు సివిల్ కావచ్చు, మెకానికల్ కావచ్చు, ట్రిపుల్ కావచ్చు, computer science, IT side shift అవుతూ ఉంటారు. The reason is అక్కడ Exactly, yeah.
Prospects are better.
So దాంట్లో జాబ్ ఆపర్చునిటీస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాం, షిఫ్ట్ అవుతూ ఉంటారు అన్నట్టు చాలామంది చేస్తూ ఉంటారు. అలా చేయడానికి ఇప్పుడు వీళ్ళకు ప్రీ రిక్విజిట్స్ అనేది ముందే తెలియదండి చాలా వరకు.
Right
అసలు ప్రీ రిక్విజిట్స్ అనే కాన్సెప్ట్స్ ఉంటుందని తెలియదు. అండ్ ఇప్పుడు మీరు కోర్స్ సెలెక్షన్ చేసుకున్నారనుకోండి, core అంటే ఏంటి, కాన్సన్ట్రేషన్ అంటే ఏంటి, ఎలెక్టివ్స్ అంటే ఏంటివి, ప్రీ రిక్విజిట్స్ ఏ బేసిస్ మీద ఇస్తారు అనే విషయాలన్నీ స్టూడెంట్స్కి తెలియదు అన్నట్టు అవి.
right right
సో అందరు ఏమనుకుంటారంటే ఇక్కడ ఇండియాలో ఉన్న ఎడ్యుకేషన్ సిస్టమ్ లాగా రిజిడ్గా ఉంటాయి కోర్సెస్ అనుకుంటారు. అక్కడ ఏంటంటే కోర్ కోర్సెస్ కాకుండా కాన్సన్ట్రేషన్ అండ్ ఎలెక్టివ్లో ఉన్న కోర్సెస్ స్టూడెంట్ ఆప్ట్ చేసుకోవచ్చు అన్నట్టు. అంటే లైక్ ఒక ఎగ్జాంపుల్ ఒక 20 కోర్సెస్ ఉంటే అందులో ఒక 4 కోర్సెస్ చేయాలి కాన్సన్ట్రేషన్లో, ఎలెక్టివ్స్లో సమ్ 20 కోర్సెస్ ఉంటే 4 కోర్సెస్ చేయాలి.
right
అంటే ఒక 5-10 స్టూడెంట్స్, ఒక 10 స్టూడెంట్స్ ఉన్నారండి, అందరూ ఒకే కోర్స్ తీసుకున్నారు.
right
masters అయిపోయిన తర్వాత వాళ్ళ సర్టిఫికేట్ ట్రాన్స్క్రిప్ట్స్ అన్ని పక్కన పక్కన పెడితే అందరివి సేమ్ కోర్సెస్ ఉండవు. They have their own option to choose their own subjects.
right.
ఆ డిఫరెన్స్ ఉంటుంది, అది చాలామందికి అర్థం కాదన్నట్టు ఇక్కడ.
అవును,
అది ఒకటి. అండ్ ఎంత ముందు అప్లై చేయాలి అంటే ఇప్పుడు మనం ఒకవేళ మనం యూనివర్సిటీ అప్లై చేసే ముందు కోర్స్కి కానీ ఒక 6 మంత్స్ ముందు, 8 మంత్స్ ముందు అప్లై చేస్తే ప్రయారిటీ డెడ్లైన్స్ ఉంటాయి. ప్రయారిటీ డెడ్లైన్స్ అప్పుడు ఏంటంటే అప్లికేషన్ ఫీ కొన్నిట్లలో ఉండకపోవచ్చు, అండ్ ఎర్లీ బర్డ్ కింద సీట్ రిజర్వ్ అవ్వచ్చు, అండ్ స్కాలర్షిప్ వచ్చే అవకాశం ఉంటుంది.
వాస్తవం.
అండ్ ఎన్ని యూనివర్సిటీస్ అప్లై చేయాలి అంటే ఇప్పుడు మెయిన్గా ఇప్పుడు I feel ఒక పర్ఫెక్ట్ కన్సల్టెంట్ వల్ల యూజ్ అయ్యేది ఏంటంటే ఇప్పుడు మీ ప్రొఫైల్ చూసి మీకు ఎన్ని యూనివర్సిటీస్ అప్లై చేయాలి, వీసా
అంటే chance of rejection versus chance of selection, అది కూడా మీరు ఒక అసెస్మెంట్కి వస్తారు.
ఎగ్జాక్ట్లీ అసెస్మెంట్. ఇప్పుడు let's say మీకు ఒక 6 యూనివర్సిటీస్ అప్లై చేసామనుకోండి, అందులో ఒక 2 సేఫ్ యూనివర్సిటీస్, ఒక 2 మోడరేట్, 2 అంబిషియస్ లాగా సార్ట్ చేస్తాం అన్నట్టు.
అది
ఎందుకంటే ఎండ్ ఆఫ్ the day మీకు అడ్మిట్ కావాలి. సేఫ్గా అప్లై చేస్తే కనీసం ఒక సేఫ్లో నుండి ఒక అడ్మిట్ వచ్చి మోడరేట్లో నుండి ఇట్లా వస్తే ఏంటంటే వీసాకి వెళ్ళే టైంకి మీ చేతిలో ఒక 2-3 అడ్మిషన్స్ ఉంటే it will be helpful for you at the time of visa also.
right. మీకుండే ఈ ఫాస్ట్ పేస్డ్ ఎక్స్పీరియన్స్తో yash, దీనికి ఏమన్నా ఒక ప్రాపర్ అల్గోరిథం కనుగొనగలిగారా?
Yeah
అంటే ఏ ఏ ఆస్పెక్ట్స్ ఆధారంగా, ఒకటి ఇంట్రెస్ట్ ఆఫ్ సబ్జెక్ట్, Subject of interest.
yeah
రెండోది ప్లేస్ ఆఫ్ స్టే, అక్కడ వెదర్ కండిషన్స్, సేఫ్టీ, రకరకాల కారణాలు ఉంటాయి.
అవును.
మూడోది ఫైనాన్షియల్స్, నాలుగోది క్రెడిబిలిటీ ఆఫ్ the universities.
యా, అవును.
వీటన్నిటికీ కలిపి వెయిటేజ్ ఏమైనా ఇచ్చుకుని ఒక మోడల్ ఏమైనా డివైస్ చేయగలిగారా, or it just by gut instinct మీరు చెప్పేస్తారు?
నో, కాదండి, డెఫినెట్గా ఇప్పుడు నేను లాస్ట్ 14 ఇయర్స్ అంటే నాకు నా యూనివర్సిటీ షట్ డౌన్ అయినప్పుడు నేనేం చేశానంటే ఒక యూఎస్లో ఒక యూనివర్సిటీకి వెళ్ళి నా పరిస్థితి ఇట్లా ఉంది, మీ యూనివర్సిటీలో అయితే నాకు అడ్మిట్ ఇవ్వడానికి రిక్వైర్మెంట్స్ ఏంటి అని ఒక ఎక్సెల్ షీట్ స్టార్ట్ చేశాను.
రైట్,
ఆ ఎక్సెల్ షీట్ ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 2000 3000 యూనివర్సిటీస్ అంత ఉన్నాయి ఇప్పుడు దాంట్లో. So that is my first అన్నట్టు benchmark.
bench mark.
And అందులో నేను చెక్ చేస్తాం.
అదే
దాని తర్వాత అది ఎప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉంటాను నేను. అది that is my secret and USP I would say.
అదే absolutely.
And అది కాకుండా నెక్స్ట్ ఏంటంటే యూనివర్సిటీ వాళ్ళతో కమ్యూనికేట్ చేస్తాం. అండ్ ప్రీవియస్ ఇయర్ స్టూడెంట్స్ అంటే ఇప్పుడు నాకేదో 14 సంవత్సరాల ముందు ఉంది కాబట్టి అప్పుడున్న రిక్వైర్మెంట్స్ ఇప్పుడు ఉండవు. అండ్ ఇప్పుడు యాక్సెప్టెన్స్ రేట్ కానీ యూనివర్సిటీ రిక్వైర్మెంట్స్ కానీ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. Let's say last semester ఒక 500 అప్లికెంట్స్ని తీసుకునే యూనివర్సిటీ వాళ్ళకి ఒకవేళ 1000 అప్లికెంట్స్ వచ్చాయనుకోండి, they will pick the best applications.
Right
So ఈ సెమిస్టర్ ఎక్కువ వచ్చాయి కదా అని చెప్పి వెంటనే వెళ్ళి రిక్వైర్మెంట్స్ వెబ్సైట్లో మార్చడం అట్లా ఉండదు వాళ్ళది. సో నా డేటాబేస్లో ఉన్న రిక్వైర్మెంట్స్ని చూస్తాము. అండ్ ఈ లాస్ట్ సెమిస్టర్కి వెళ్ళిన స్టూడెంట్స్ వాళ్ళకి అంటే ఈ ప్రొఫైల్కి వాళ్ళకి వచ్చిందా, వాళ్ళకి వస్తే ఇప్పుడు ఈ సెమిస్టర్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని కొంచెం పక్క పక్కన మ్యాచ్ చేసుకోవడానికి ఉంటుంది ఒకటి.
right right.
And university వాళ్ళతో యూనివర్సిటీ వెబ్సైట్స్ ఆబ్వియస్గా యూనివర్సిటీ వెబ్సైట్ చూడడము ఇవంతా చూస్తూ ఉంటాం. ఇంత జాగ్రత్తగా చేసినా కానీ అంటే లైక్ నేను ఇంత చెప్తున్నా, నాకు 10-15 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది, ఇన్ని వేల మందికి చేసినాను, ఇన్ని వీసాస్ ఇప్పించాను చెప్తున్నా, ఇప్పటికీ కూడా కొంచెం అటు ఇటు అవుతూ ఉంటుంది. అంటే నా అనాలిసిస్ కూడా కింద మీద అవుతూ ఉంటాయి. But to my best of my knowledge I do it.
That's very honest of you మాట అంటాం, because actually నిజంగానే అంటే కొన్ని కొన్ని చోట్ల మీరు ఎంత బెస్ట్ మైండ్ అప్లై చేసినా కూడా, బట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మీరు ఆల్టర్నేటివ్స్ ఇస్తారు వెంటనే ఎంబడే,
యా, అంటే అది చూస్తామండి ఇప్పుడు. అందుకే ముందు అనేది ఎందుకు అంటున్నా అంటే కొంచెం ఎర్లీగా రావాల్సింది ఎందుకు అంటున్నా అంటే జస్ట్ ఇన్ కేస్ ఇప్పుడు మనం 6 యూనివర్సిటీస్లో రెండు ఎగ్జాక్ట్ రెండు సేఫ్ అప్లై చేసాం, సేఫే రిజెక్ట్ అవుతున్నాయి అంటే నేను అంతా అసెస్ చేసి సేఫ్ ఇచ్చినవి రిజెక్ట్ అవుతున్నాయి అంటే కొంచెం జాగ్రత్తగా చేయాలని ఇంకొకటి రెండు ఎక్స్ట్రా అప్లై చేయడం కానీ ఇంకా సేఫ్గా ప్లాన్ చేసుకోవడం కానీ అట్లా చేస్తూ ఉంటాం అన్నట్టు.
హిట్ అండ్ మిస్ లేకుండా. సో స్టెప్ 1 కౌన్సిలింగ్ అయింది. Step 2 obviously test preparation. ఈ ఫారిన్ దాన్ని ఏదో అన్నారు మీరు, ఒక పదం వాడారు, దాన్ని ఒక యూనివర్సల్ దీనికి తీసుకురావడానికి, యాక్సెప్టెన్స్ తీసుకురావడానికి ఎగ్జామ్స్.
యా,
మూడోది of course program university selection based on their aptitude, based on their interest, prospects, financials అన్నీ కలిపి మీరు
ఇప్పుడు యూనివర్సిటీ అంటే మీకు అడ్మిషన్ అనేది వీటన్నిటి బేస్ చేసుకుని ఉంటుందండి. ఏంటంటే మీకు 10th, intermediate, if you are going for masters, bachelors, number of backlogs, A course నుండి ఏ కోర్స్కి వస్తున్నారు మీరు, అండ్ మీకు చదువు అయిపోయిన తర్వాత ఇప్పుడు మాస్టర్స్కి ఎంత గ్యాప్ ఉంది, and SOP, statement of purpose. Statement of purpose కూడా చాలామంది ఏంటంటే చాలామంది మన స్టూడెంట్స్ ఏంటంటే అక్కడ కాపీ పేస్ట్ చేస్తూ ఉంటారు కొంతమంది.
చాలా బాగా రాయాలి అది యాక్చువల్లీ.
కానీ ఈ ప్లేగరిజం కింద ఏమవుతుందంటే చాలా అప్లికేషన్స్ ఉన్నాయి ఇప్పుడు. మీరు అది పెడితే మీరు ఎంత పర్సంటేజ్ ఎక్కడి నుండి కాపీ కొట్టారనేది కూడా తెలుస్తూ ఉంటుంది అన్నట్టు. సో యూనివర్సిటీస్ అది చెక్ చేసినప్పుడు ఏంటంటే majority of the universities will check that. అట్లా చెక్ చేసినప్పుడు ఏమవుతుందంటే they might reject your application. So ఇప్పుడు స్టూడెంట్స్ కొంతమంది కన్సల్టెన్సీస్ ఏం చెప్తారంటే ఫ్రీగా ఎస్ఓపి రాస్తాం ఇట్లా అని చెప్తారు. సో రాసినప్పుడు ఏంటంటే they need to make sure that ఎంతవరకు ప్లేగరిజం ఉందని చూసుకోవాలి.
అది.
చూసుకోకుండా యూనివర్సిటీకి అప్లై చేసిన తర్వాత రిజెక్ట్ అయిపోతే this no point. నేను ఎప్పుడు కూడా ఏంటంటే స్టూడెంట్ ఎస్ఓపిలో స్టేట్మెంట్ ఆఫ్ పర్పస్లో స్టూడెంట్ ఇన్వాల్వ్ అవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు మీరు నన్ను రాయమన్నారు అనుకోండి, నేను సినిమా స్టోరీ లాగా రాస్తా. మీరు మీ అప్లికేషన్కి మీ ఎస్ఓపికి మీరు రాస్తే ఏంటంటే రియల్ టైమ్గా మీకు ఏమైందో మీకే తెలుసు అన్నట్టు.
అవును.
ఎనీవేస్ మీరు యూఎస్కి వెళ్తున్నారు, జిఆర్ఈ, టోఫెల్ ఇవన్నీ రాశారు మీరు.
సో అక్కడ అలవాటు పడాలి. అక్కడ వచ్చి మీరు ఎగ్జామ్స్ అయితే రాయరు కదా.
ఎగ్జాక్ట్లీ. సో వాళ్ళే చేసుకోవాలని చెప్తున్నాను.
కాబట్టి ఇక్కడ నుంచే అలవాటు పడడం బెటర్.
అండ్ వేరే వాళ్ళతో, వేరే వాళ్ళ హెల్ప్ తీసుకున్నా, వేరే వాళ్ళ అసిస్టెంట్ తీసుకున్నా, you need to invest your time and verify, check చేసుకోవాలి అట్లా అని చెప్తున్నాను.
Right. అది.